రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి విషయంలో అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వికేంద్రీకరణ చర్చా వేదిక తీవ్రంగా ఖండించింది. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి వికేంద్రీకరణ చర్చా వేదిక సభ్యులు doctor Ramachandra Yadav, social analyst doctor Vasundhara ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. పారిశ్రామికవేత్తలకు భూములు కట్టబెట్టేందుకు మూడు పంటలు పండే పొలాల జోలికి వెళ్లొద్దని కోరారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వికేంద్రీకరణ చర్చా వేదిక కార్యక్రమంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం జరిగింది. ఈ సమావేశంలో చర్చా వేదిక సభ్యులు doctor Ramachandra Yadav, social analyst doctor వసుంధరలు పాల్గొని మాట్లాడుతూ విద్య, వైద్యం ప్రజల హక్కని, ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రైవేట్ పరం చేయకుండా ప్రభుత్వ అధీనంలోనే ఉండాలన్నారు. మెడికల్ కాలేజీలన్నీ డీసెంట్రలైజ్డ్గా ఉండాలన్నారు. రాష్ట్రంలో తుఫాను వల్ల నష్టపోయిన రైతులందరికీ ఆర్థిక సహకారం అందించాలన్నారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
వెనుకబడిన ప్రాంతాల, వెనుకబడిన జిల్లాలను ఫోకస్ డెవలప్మెంట్ తీసుకొచ్చే చర్యలు మొదలు పెట్టాలని చెప్పేసి. నా పేరు డాక్టర్ సి రామచంద్రయ్య. హైదరాబాద్లో సెస్ అనే రీసెర్చ్ ఇన్స్టిట్యూషన్ నుంచి ప్రొఫెసర్గా రిటైర్ అయినాను. సామాజిక కార్యకర్తగా అనేక సంవత్సరాలుగా పనిచేశాను. పక్కనుంది డాక్టర్ వసుంధర గారు, సామాజిక కార్యకర్త, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అభివృద్ధి కమిటీ కన్వీనరు. ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయాలనేటువంటి జీవోని సవాల్ చేస్తూ హైకోర్టులో పిల్ వేస్తున్నారు. సలీం మాలిక్ గారు అనంతపూర్ నుంచి సామాజిక కార్యకర్త. మేము ముగ్గురం ఈరోజు ఇంకా కొంతమందిని కలుపుకుంటా వచ్చే రోజుల్లో ఈ వెనుకబడిన జిల్లాలకు ఎంత నిధులు కేటాయిస్తున్నారు, ఎంత ఖర్చు పెడుతున్నారు అనే దాని మీద ఎక్కడా స్పష్టత లేదు. కేంద్రం నుంచి ఏదైనా నిధులు వస్తుంటే అవి ఎక్కడికి వెళుతున్నాయో స్పష్టత లేదు. అందుకని వచ్చే రోజుల్లో ఈ నిధుల కేటాయింపు ఎంత, ఖర్చు పెట్టిందంత అనే విషయం మీద ప్రభుత్వ గణాంకాలు తీసి వీటిని వెనుకబడిన జిల్లాల్లో ఖర్చు పెట్టేట్టుగా ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలని చెప్పేసి ఒక బలమైన డిమాండ్తో మేము Forum for Decentralised Development in Andhra Pradesh అని ఒక వేదికను ఏర్పాటు చేసుకుని పత్రికా ముఖంగాను, తర్వాత కొన్ని చర్చా వేదికల ద్వారాను ప్రజల ముందుకు మా అభిప్రాయాలు చెప్దామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఒక నాలుగైదు అంశాలని ప్రస్తావించడం జరిగింది. ఒకటి, రైతాంగం చాలా చితికిపోయింది ఈ సంవత్సరం ఆంధ్రప్రదేశ్లో. ఈ రైతాంగానికి చేయూతనివ్వడానికి ప్రభుత్వం ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోలేదు. కేవలం ఆ రైతు భరోసా అనేది 6,000 రూపాయలు బ్యాంకులు వేయడం తప్ప ఇది రైతులకు ఏ విధంగానూ ఉపయోగపడేది కాదు. లక్షల సంఖ్యలో రైతులు తమ పంటల్ని పొలాల్లోనే వదిలేస్తున్నారు, లేకపోతే బయట తీసుకొచ్చైనా పడేస్తున్నారు. ప్రభుత్వం దీని మీద యుద్ధ ప్రాతిపదికన స్పందించి రైతులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ఈ సెల్ఫ్ సస్టైనింగ్ ప్రాజెక్టుగా మొదలుపెట్టి, నేను స్వయం ఆధారిత ప్రాజెక్టుగా మొదలుపెట్టి అమరావతి ఈరోజు 60,000 కోట్ల పైగా ఇప్పటికే అప్పు చేసింది అంటున్నారు. ఈ రాష్ట్ర ప్రజలకి ఇది ఆర్థికంగా ఒక పెద్ద గుదిబండగా తయారవుతా ఉంది. ఇది ఇలా ఉంటే ఇంకా బరువు మోపడానికి రెండవ దశ ల్యాండ్ పూలింగ్ అంటూ 40-50 వేల ఎకరాలు ప్రభుత్వం తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంది. అది కూడా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మీద చాలా పెద్ద ఎత్తున బరువు పడుతుంది. దీన్ని ఆపాలి. దీన్ని
డాక్టర్ వసుంధర అండి, సామాజికవేత్తని.
ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ మీద 590 జీవోని పిల్ని ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో వేసింది నేనే. అదొకటి సార్ ఆల్రెడీ చెప్పారు. రెండోది, ఈరోజు ఈ రాష్ట్రంలో అనేక విద్యా వైద్యాలు రెండు ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగాలనేది మా ఉద్దేశం. అదేవిధంగా వెనుకబడిన జిల్లాలకి, రాయలసీమ జిల్లాలు కానీ అటు ఉత్తరాంధ్రలో ఉండేటువంటి అనేక ప్రాంతాల్లో భూసేకరణ అనేది ఒకటి కొత్తగా తయారైంది. దాన్ని ఆపితే మంచిదనేది ఇంకొక సూచన. అదేవిధంగా విశాఖ ఉక్కు ప్రైవేటైజేషన్ని ఆపడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దానికి వ్యతిరేకంగా ప్రైవేటైజేషన్కి అనుకూలంగా ఈ మధ్య ప్రభుత్వ నేతలు మాట్లాడటం జరిగింది. దాన్ని కూడా మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకనంటే 28,000 మంది ఉన్నటువంటి విశాఖ ఉద్యోగులు ఈరోజు 20,000 లోపలికి వచ్చారు. దానికి సొంత గనులు ఏర్పాటు చేసి విశాఖ ఉక్కుని ప్రైవేట్ పరంగా చేయకుండా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడపాలనేది మా యొక్క ఇంకొక ఈ చర్చలో ఒక భాగం. ఈ విధంగా అదేవిధంగా కరేడు భూముల విషయంలో 3 పంటలు పండుతున్నటువంటి కరేడు భూముల్ని వదిలేసేసి నెల్లూరు జిల్లాలో 40,000 ఎకరాలు బ్యారన్ ల్యాండ్స్ ఉన్నాయి. వాటిల్లో పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానించి మీరు రాయితీలు ఇవ్వచ్చు. అంతేగాని 3 పంటలు పండేటువంటి పొలాల జోలికి వెళ్ళొద్దని చెప్తున్నాము. అదేవిధంగా ఆగిపోయి ఉన్నటువంటి అనేక నీటిపారుదల శాఖ ప్రాజెక్టులని సత్వరం పూర్తి చేస్తే అనేక లక్షల ఎకరాలకి నీరు అందించేటువంటి ఇది జరుగుతుందనేది ఇంకొక మా చర్చలో ఒక భాగం. వెలుగొండ ప్రాజెక్టుని తొందరగా పూర్తి చేస్తే దాదాపు 13 లక్షల ఎకరాలు సాగులోకి వస్తాయనేది కూడా మా చర్చలో ఇంకొక భాగం. వీటన్నిటిని